భారత్ అలాగే ఆస్ట్రేలియా జట్ల మధ్య మూడో టీ ట్వంటీ మ్యాచ్ ముగిసింది. ఆదివారం నాడు ముగిసిన ఈ టీ ట్వంటీ మ్యాచ్లో భారత్ జట్టు అద్భుతమైన విజయాన్ని సాధించింది. కానీ ఈ మ్యాచ్లో ఒక అద్భుతం చోటు చేసుకుంది. అదేంటంటే ఇప్పటి వరకు అంతర్జాతీయ క్రికెట్లో అతిపెద్ద సిక్స్గా ఒక బ్యాటర్ తన తొలి రికార్డును నెలకొల్పాడు. ఇక విషయంలోకి వచ్చినట్టయితే అక్షర్ పటేల్ బౌలింగ్లో ఆస్ట్రేలియా బ్యాటర్ టిమ్ డేవిడ్ నూట ఇరవై తొమ్మిది మీటర్ల భారీ సిక్స్ బాదాడు. ఈ క్రమంలో టిమ్ డేవిడ్ పదమూడేళ్ల రికార్డును బద్దలు కొట్టాడు. రెండు వేల పన్నెండులో మార్టిన్ గప్టిల్ సౌత్ ఆఫ్రికాపై నూట ఇరవై ఏడు మీటర్ల సిక్స్ బాదగా తాజాగా నూట ఇరవై తొమ్మిది మీటర్ల సిక్స్తో టిమ్ డేవిడ్ ఈ రికార్డును అధిగమించాడు. ఈ జాబితాలో టిమ్ డేవిడ్, మార్టిన్ గప్టిల్ తర్వాత యువరాజ్ సింగ్ నూట ఇరవై మీటర్లు, క్రిస్ గేల్ నూట పదహారు మీటర్లతో ఉన్నాడు. అయితే ఈ మ్యాచ్లో టాస్ ఓడి బ్యాటింగ్కు దిగిన ఆస్ట్రేలియాకు శుభారంభం దక్కలేదు. కానీ ఆ తర్వాత అంటే ట్రావిస్ హెడ్ లెవెన్ పరుగులు, జోష్ ఇంగ్లీష్ ఒక పరుగు, మిచెల్ మార్ష్ పదకొండు పరుగులు, ఇలా వీళ్ళని వరుణ్ చక్రవర్తి సింగిల్ డిజిట్స్కే పరిమితం చేసేసాడు. అయితే ఇక అక్షర్ పటేల్ వేసిన ఏడో ఓవర్ ఏడో ఓవర్లో రెండు సిక్స్లు బాదాడు. అలాగే ముఖ్యంగా ఐదో బంతిని స్ట్రైట్ డ్రైవ్ షాట్తో ఆ స్టేడియం బయటికి పంపించాడు. ఈ బంతి నూట ఇరవై తొమ్మిది మీటర్ల దూరంలో పడింది. శివం దుబే వేసిన మరుసటి ఓవర్లో కూడా మూడు బౌండరీలు బాది ఇరవై మూడు బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు టిమ్ డేవిడ్. దాంతో టీ ట్వంటీలలో భారత్పై అత్యంత వేగంగా హాఫ్ సెంచరీ బాదిన రెండవ ఆసీస్ బ్యాటర్గా టిమ్ డేవిడ్ నిలిచారు. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఇటువంటి సిక్స్ అనేది అంతర్జాతీయ క్రికెట్లో అతిపెద్ద సిక్స్, సిక్స్ లాంగెస్ట్ సిక్స్ అని కూడా చెప్పొచ్చు అనమాట. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.